హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ ప్రత్యేకత ఏంటంటే మీకు కూరలు చూపిస్తున్నాను కాబట్టి ఈవేళ ఒక పచ్చడి చేసి చూపిద్దామని చెప్పి. ఆ పచ్చడి ఏంటో తెలుసా? నేను ఎప్పుడు తినలేదురా. మా ఇంట్లో నెలకు ఒకసారైనా సరే మా పెద్దమ్మ చేసి అందరికి పిల్లలకు పెట్టేసేది. ఇదేంటంటే కొలెస్ట్రాల్ ఉండవు, గ్యాస్ ఉండదు, మోషన్ ఫ్రీగా వెళ్తుంది. నల్లేరు కాడ అంటే పెద్ద పెట్టిన ప్రత్యేకత. ఇప్పుడు అది ఆయుర్వేదకి వెళ్ళిపోతుంది అంతా కూడాను. అమ్మా అది జిగురు పదార్థం ఎక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఏంటది కలబంద వాడుతున్నాం కదా, అది కలబంద విపరీతమైన చేదు, ఇది అంత చేదు ఉండదు. కానీ ఇది ఎక్కువ ఎక్కడ దొరుకుద్ది అంటే మనకి పేరుపాలు, అంతర్వేది, మనం బీచ్కి వెళ్తాం కదా, ఆ బీచ్ లేపు నేడా పేడ డొంకల కింద ఉండి ఏంటో అనుకునేవాళ్ళు, మనకి ఏం తెలుసు అప్పుడు. ఇప్పుడు అదే పెద్ద మందు అయిపోయింది. ఇప్పుడు మా వదినంట మొన్న వాళ్ళ పేరుపాలెం వెళ్ళారు, ఎప్పుడు ఏప్రిల్ నెలలో వెళ్ళారు. కొత్త కొత్త కాడట్టుకొచ్చిందంట, పట్టుకొచ్చి గుమ్మాలో కూర్చింది. అది ఇందా కొత్త పట్టుకొచ్చింది. ఏమే పచ్చడి చేసి చూపించు, నువ్వు యూట్యూబ్లో చూపిస్తున్నావు కదా, ఇదిగో లేత కాడేమో అని చెప్పి నాకే కోసి పట్టుకొచ్చింది. ఇదిగోరా బంగారం, ఇదిగో. చాలా మంది కుండీల్లో గట్ట వేసు. నా పాత వీడియోలోకి వెళ్ళి మీరు చూడండి, గరికేళ్ళు పచ్చడి కూడా చేసి చూపించాను. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మెమరీలో ఉండిపోయి నేను కేవలం యూట్యూబ్ పెట్టింది అదే. మనకు వచ్చింది మనం చేసి చూపించాలి ఎవరికైనా, ఒకటి మనం చూసి కాదు. అది ఇదిగో పట్టుకొచ్చింది మాట. లేత కాడ హెల్త్కి మంచిది. కఫం ఉన్న వాళ్ళకి అమ్మా, కఫం పిల్లలకి కఫం ఉంటుంది చూడండి, వాళ్ళకి కూడా మంచిది ఇది. మన నల్లేరు కాడ అంటే అంత మంచిది మాట. అది చక్కగా ఇప్పుడు మీకు మంచిగా పచ్చడి చేసి చూపిద్దామని చెప్పి రండి బంగారం. ఇది కూడా నేను తినడానికే. రండి, ఈ రెండు కాళ్ళు వేసి కట్ చేసి చూపిస్తాను. ఇందులో మనం వేసుకునేది అమ్మా ఒక్క 15 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కొద్దిగా సౌరుసి బెల్లపరవ్వ అమ్మా, నువ్వులు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్ది మినపప్పు, ఎండుమిరపకాయ పోపుకి, ఇదిగో చింతపండు గుజ్జు, తగినంత ఉప్పు. ఏమ్మా చక్కగా ఇవన్నీ వేపుకుంది. ఇది మనం శుభ్రం చేసుకుని చక్కగా అక్క కత్తిరించేసి పట్టుకోతుంది. మీకు కాడ చూపించాలని, లేకపోతే ముందే ఉంటుంది ఆవిడ కట్ చేసేసి ఇక్కడ పెట్టేయడానికి. అలా కదా మనకు మనం చూపించాలి కదా అని చెప్పి. ఇదిగో ప్రతి ఇంట్లోనూ కుండీలో వేసుకోండి, ఇది చాలా మంచిదంట. తర్వాత వచ్చి మనకి గుమ్మాలో ఉండటం ఇది చాలా మంచిదంట. నెదరకి ప్లస్, నెదర కూడా ఉండదంట ఇది వేసుకుంటే. ఓకేనమ్మా. ఇప్పుడు నేను పోపులు వేపుకుంటాను, ఇది కట్ చేస్తుంది, ఇది కూడా వేపుకోవాలి నూనెలోను. ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు మనం ఇదిగో ఇలా వేసుకుందాం. ఇవి కూడా వేసేసుకుందాం. వేపుతాం తక్కువ నూనె, ఆల్రెడీ మళ్ళీ పోపు ఉంటుంది కదా.
ఆయిల్ పోస్తాను. పెళ్లి సందడి హీరోయిన్ రవళి గారు ఉన్నారు కదా, వాళ్ళ అక్కయ్య గారు హరిత, వాళ్ళ ఇంటి పేరు తోటోళ్ళు మాట, కాకినాడ వాళ్ళది. ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిందంట ఆవిడ మన పండక్కి వచ్చి ఒక అట్టపేటలో ప్యాకింగ్ చేసారు. మా అత్తవారింటికి వచ్చి ఏం పట్టుకెళ్తాం చూడండి అంటుంది ఆవిడ. ఎందుకంటే ఆవిడకి కొంచెం కాళ్ళు అవి నొప్పులుగా ఉంటున్నాయంట. ఇది చాలా మంచిదని నా తోటికోళ్ళు చెప్పారని చెప్పి ఒక అట్టపెట్టలో ప్యాక్ చేసుకుని పట్టుకెళ్తుంది పచ్చడి చేసుకోవడానికి. ఇది ఉడకబెట్టుకున్నంట మా వాటర్ కూడా తాగితే మంచిదంట. బోన్లు అరిగిపోతున్నాయి కదా ఆడవాళ్ళకి ముందే, ఎందుకు ఈ సాకరీలు చేసేసి కావాలని టైల్స్ గట్ట వేయించుకుని రూపాయలు ఖర్చు పెట్టుకుని రోగాలు తెచ్చుకుంటాం అంటున్నారు. ఇదే పనులు చేస్తుంటే నచ్చుతలేదు. తడి బట్టలని తుడుపులని కాలం నాడు ఈయన ఉన్నాయండి. ఇప్పుడు సోకుతో పాటు రోగాలు వచ్చేసినాయి కూడా కూడా. మనం పట్టుకెళ్తుంది ఆవిడ బాక్స్లో వేసుకుని, అక్కడ దొరుకుతుంది కాకినాడలో, అదంతా సముద్రం కదా సైడు. టీకంద దుంపలు అవన్నీ పట్టుకెళ్ళింది. ఈ ఏరియాకి వచ్చిన వాళ్ళు అందరూ కూడానమ్మా మన ఏరియా వాళ్ళే కదా వెళ్ళిన వాళ్ళు అందరూ, అమెరికా ఆస్ట్రేలియా కాడి నుంచి అంతా మనమే, ఈస్ట్ వెస్ట్ జనమే, అన్నీ పట్టుకెళ్తున్నారు ఇక్కడి నుంచి చక్కగా. ఇది లేకపోయింది మూకులు దళసరి. అయిపోయింది, కట్టేస్తున్నా అమ్మా. మళ్ళీ నా కాళ్ళ కూడా వేపుకుందాం. కాళ్ళు ఇందులో వేయకండి అప్పుడే, ఒక రౌండ్ తిప్పుకున్నాక అప్పుడు కాళ్ళు వేసుకుందాం. ఇగో ఎంత అవదరా, ఎక్కువగా చేసుకోకండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు ట్రై చేయండి. మనకు నచ్చింది అనుకుంటేనే, మళ్ళీ తినదానికి ఎందుకు. ఇందులో పచ్చిపోతే ఇది ముదురుకాడ అనుకో అమ్మ, పీచు కింద వస్తుంది. మన చిక్కుడుకాయ పీసు ఎలాగొస్తుంది, గోరు చిక్కుడుకాయ పీసు అలాగ వస్తుంది అన్నమాట. పైన అక్కయ్య గారిని కూడా ఏమనాలి, పైన కుండీలు ఉన్నాయి కదా తెమ్మందాం. నల్లేరు కాడ సిమ్లో పెట్టాను. ఇదిగో చింతపండు గ్రేవీ ఇందులో వేసేసుకుందాం అమ్మ. బెల్లం కూడా వేసేసుకుందాం. ఈ వేడి సరిపోద్ది, కట్టేస్తున్నాను. అదొక తిప్పు తిప్పుకున్నాక అదిగో లేత కదా, బాగానే అయిపోయింది.
సాల్ట్ కూడా వేసుకుని ఓ మిక్సీ పట్టుకున్నాక మీకు చూపిస్తాను. ఎలా ఏమే కరెంట్ ఉంది. ఓకేనమ్మా. ఇదిగో ఇదో తిప్పు తిప్పుకున్నాను, ఇప్పుడు వేస్తున్నాను. డైరెక్ట్గా వేస్తే నువ్వు పప్పు కదా నలగదని. అది కూడా ఓకేనమ్మా. పప్పు పోసుకుందాం. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేయకూడదమ్మా, కొత్తిమీర వేసుకోకూడదు. దీని ఫ్లేవర్ దీనిలాగే ఉండాలి. అది అంతే. కొద్దిగా ఇంగి వేసుకుందాంరా, అంతే. సిమ్లోనే పెట్టాను. అంతే. ఓకేనమ్మా. అదిగో గిన్నెలో తొప్పుకున్నా పడిపోని వదులుకుంటాం. రోట్లో చూడండి ఎలా ఊడుతాం, అలాగా ఈ మూకుళ్ళు ఏదో ఉన్నట్టు అలా ఊడుతాం, అలవాటు అది. అది కూడా బంగారం. మరి అందంగా నచ్చిందని అనుకుంటున్నాను. చక్కగా పెరుగన్నంలో కూడా నంచుకోవచ్చు. నేను యూట్యూబ్ పెట్టినందుకు మా అమ్మగారు మిస్ అయ్యారు. లేకపోతే ఇవన్నీ మా అమ్మ తినే టేస్ట్లు చెప్పేది. 3 సంవత్సరాలు అయింది కాలం చేసి మా అమ్మ. లేకపోతే ఇందులో ఉప్పు సాలలేదమ్మా, ఇది సాలలేదమ్మా అని చెప్పాను మా అమ్మగారు. ఓకేనమ్మా. అది ఓకేనా. మీకు చక్కగా సింపుల్గా చూపిస్తున్నాను. మంచి రెసిపీలు, నాకు వచ్చిన రెసిపీలు కాబట్టి చక్కగా ఇలా చూసుకుని చేసుకోండి. ఎక్కువ ఏం చేసుకోకలేదు. ఇది నచ్చింది అనుకో రెండోసారి చేసుకుంటాం. నచ్చలేదనుకో ఇక్కడతో వదిలేస్తాం. ఓకేనా బంగారం. చక్కగా మీ నువ్వు పప్పు లేదనుకో మినపప్పు వేసుకోండి, శనగపప్పు వేసుకోవచ్చు. మనకి ఏది కావాలో అది. నాకు నువ్వు పప్పు ఇష్టం కాబట్టి నువ్వు పప్పుతో చేసాను. అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చక్కగా చూసి మంచి కామెంట్లు పెట్టి ఏమ్మా మళ్ళీ ఇలాగే మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందు కొత్త బంగారం. Bye bye.